నాగేష్ గారి ఆధ్వర్యంలో ప్లాటూన్ కమాండర్స్ సేవలు అందిస్తున్నారు. గౌరవ వందనం అందించవలసిందిగా కోరుతున్నాము.
జయ జయ హే తెలంగాణ.
ఈనాడు సేవలు అందిస్తున్నటువంటి ప్లాటూన్లను సందర్శించడానికి ముందుకు కదులుతున్నారు. వారితో పాటుగా పోలీస్ వ్యవస్థది కీలకమైనటువంటి పాత్ర. వారి సహకారంతో సమాజంలో శాంతి భద్రతలు వెలుసులుతున్నాయి. అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతూ మరింతగా సున్నతంగా దేశంలోనే ఉన్నత స్థితికి చేరుకోవడానికి ప్రణాళికలతో ముందుకు వెళుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం. మరి కార్యక్రమం అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానం. జాతి యావత్తు పులకిస్తున్నటువంటి క్రమశిక్షణకు మారుపేరుగా నిలుస్తూ అందరినీ కూడా అలరిస్తూ అందరిలో స్ఫూర్తి నింపుతున్నటువంటి ప్లాటూన్స్ ప్రత్యేకంగా అభినందనలు. వారి అనుసరిస్తూ బ్యాండ్ పార్టీ వారు ముందుకు సాగుతున్నారు. అందరం కూడా సమరయోధులను సన్మానించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వారిని మాన్య ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి స్వాతంత్ర సమరయోధుల వద్దకు వెళ్ళి వారికి సన్మానం అందించవలసిందిగా కోరుతున్నాం. ఆర్డీఓ గారు మరియు స్థానిక ఎంఆర్ఓ గారు కార్యక్రమాన్ని, శ్యామలాదేవి గారు, మనందరికీ కూడా ఉన్నటువంటి పెద్దలు డాక్టర్ లక్ష్మణమూర్తి గారు, జిల్లా యావత్తు ప్రజల పక్షాన ప్రత్యేకంగా హార్దిక శుభాభినందనలు చేస్తూ ఎన్నో ప్రభుత్వాలను వారి కళ్ళతో చూస్తూ ఈ జిల్లాను అభివృద్ధి పథంలో సాగుతున్నటువంటి తీరును కూడా సిద్ధంగా ఉండాల్సిందిగా సూచిస్తున్నాం. త్యాగాలకు మారుపేరుగా నిలిచిన స్వాతంత్ర సమరయోధులను సన్మానించుకోవడం మన జాతి మొత్తాన్ని మనము స్మరించుకోవడము, సన్మానించుకోవడమే. ఒకనాటి స్ఫూర్తిని, ఒకనాటి అకుంఠిత దీక్షను మన ముందు ప్రదర్శి మాన్య మంత్రివర్యులు వేదిక వద్దకు చేస్తున్నారు. వారిని అనుసరించి శాసనసభ్యులు. ప్రపంచంలోనే అతిపెద్ద సేవా సంస్థ పంతొమ్మిది వందల ఏడులో లండన్లో ప్రారంభమైనటువంటి ఈ సంస్థను స్థాపించి పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో ప్రారంభమై నిర్విరామంగా సేవలు అందిస్తూ ముందుకు సాగుతున్నది ఈ సంస్థ. అనివార్య కారణాల వల్ల ఇస్తూ అనేక కార్యక్రమాల్లో ముందుకు సాగుతున్నది. జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని
మూషిక వాహన మోదక హస్త చామర కర్ణ విలంబిత పాద నమస్తే విఘ్న వినాయక పాద నమస్తే.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం. పది జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం.
జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నందగా జాతి గౌరవం. ఆడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. అందరూ చూడండయ్యా చూపిస్తాడు ఏదో లీలా, అలరే అలా ఆయనందలాలా, అడలా ఈలేశాడు కోలాటాల కోలా కోలా.
మందిరం కట్టిందయ్యా భూమి నీకి వేళ, మంచి చెయ్యాలో చాలా చాలా. నువ్వు చేసే ప్రతి మంచి ఎదురయ్యగరేయదా. ఆటోలు బజే బాజే, ఆటోలు బజే.
तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा।
స్వతంత్ర సమరయోధులకు జిల్లా కలెక్టర్ విజయ్ ఇందిరా బోయి గారికి, గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీమతి డికే అరుణ గారికి, గౌరవ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి, గౌరవ శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారికి, జిల్లా ఎస్పీ జానక్ గారికి, అట్లాగే ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అనధికారులకు, విద్యార్థులకు, పాత్రికేయులకు, పుర ప్రముఖులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ శుభ తరుణాన పూజ్య బాపూజీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్, మౌలానా కలాం ఆజాద్ గారు, అట్లాగే మరి ఈ శుభతరుణాన పూజ్య బాపూజీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ అందరూ కూడా, అట్లాగే సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ లాంటి దేశభక్తులు త్యాగనిరతిని, ధైర్యం, శక్తి సామర్థ్యాలను స్మరించుకుంటూ ఆ మహానుభావులు కలలుగన్న భారతావనిని నిర్మించడానికి మనమందరం పునరంకితమవుదాం. స్వల్ప వ్యవధిలోనే తెలంగాణ స్థిరమైన ఆర్థిక ప్రగతితో సుసంపన్న రాష్ట్రంగా అవతరించింది. ముఖ్యమంత్రిగా శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ ఏడవ తేదీన అధికార పగ్గాలు చేపట్టిన నాటి నుండే తెలంగాణలో అసలైన స్వేచ్ఛ స్వాతంత్ర వాతావరణం వెల్లివిరిసింది. ప్రజలు పోరాడి సాధించుకున్న తెలంగాణ స్వరాష్ట్రంలో ప్రజాస్వామిక శకం ఆరంభమైంది. కొత్త ప్రభుత్వంలో ప్రజాపాలన, పారదర్శక పాలన, సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు దక్కాలనే అన్నదే ప్రభుత్వ లక్ష్యం. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీలను అమలు చేసేందుకు కంకణం కట్టుకుంది నేటి ప్రభుత్వం. అభివృద్ధి, సంక్షేమ పథకాలపై ప్రత్యేక దృష్టి సారించింది. ఈ నేపథ్యంలో మన జిల్లాలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల వివరాలు మీ ముందుంచుతున్నాను. వ్యవసాయ శాఖకు సంబంధించి రైతు భరోసా ప్రారంభించినప్పటి నుండి రబీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సీజన్ గాను జిల్లాలోని మొత్తం రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల నూట ఇరవై మూడు మంది రైతులకు రెండు వందల ముప్పై ఒకటి పాయింట్ సున్నా ఏడు కోట్ల రూపాయలు రైతుల బ్యాంకు ఖాతాలలో జమ చేయడం జరిగింది. రైతు బీమా పథకం కింద ప్రమాదవశాత్తు ఏదైనా కారణం చేత చనిపోయిన రైతుల నామినీ ఖాతాలలో వారి కుటుంబాలకు ఆసరా కొరకు ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను తొమ్మిది వందల మూడు మంది రైతుల నామినీ ఖాతాలలో నలభై ఐదు పాయింట్ ఒకటి ఐదు కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు పంటల రుణమాఫీకి సంబంధించి అర్హులైన రైతులకు మొదటి విడతలో నలభై రెండు వేల రెండు వందల తొంభై ఒక్క రైతులకు గాను రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు మరియు రెండో విడతలో రెండు ఇరవై రెండు వేల నూట నలభై ఎనిమిది మంది రైతులకు గాను రెండు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు పంటల రుణమాఫీ చేయడం జరిగింది. అట్లాగే ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఈనాడు ఖమ్మం జిల్లాలో మూడవ విడత రెండు లక్షల రుణమాఫీ కూడా చేయబోతా ఉన్నారు. జిల్లాలో ఈసారి వానాకాలంలో మూడు లక్షల ముప్పై ఐదు వేల యాభై ఒక ఎకరాల సాధారణ విస్తీర్ణానికి కాను ఇప్పటి వరకు ఒక లక్ష యాభై ఆరు వేల నూట ఎనభై తొమ్మిది ఎకరాలు వివిధ పంటల కింద సాగైంది. ఉద్యాన మరియు పట్టు పరిశ్రమ శాఖకు సంబంధించి ఆయిల్ పాము తోటల విస్తరణ పథకం ద్వారా రెండు వేల ఐదు వందల ఎకరాల లక్ష్యానికి గాను నాలుగు వందల యాభై పాయింట్ సున్నా రెండు ఎకరాలకు నూట ముప్పై ఒక్క మంది రైతులకు లబ్ధి చేకూర్చమైంది. ఆయిల్ పామ్ డ్రిప్ పథకం ద్వారా పన్నెండు వందల యాభై ఎకరాల లక్ష్యానికి గాను మూడు వందల పదకొండు పాయింట్ తొమ్మిది మూడు ఎకరాలకు తొంభై మంది రైతులకు యాభై ఎనిమిది పాయింట్ ఒకటి మూడు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. సమీకృత ఉద్యాన అభివృద్ధి మిషన్లలో కొత్త ఉద్యాన పంటల విస్తరణ కోసం మూడు వందల పద్దెనిమిది పాయింట్ రెండు ఐదు హెక్టార్ల భౌతిక లక్ష్యంతో నూట పదమూడు పాయింట్ ఆరు సున్నా లక్షల రూపాయలు కేటాయించబడింది. జిల్లాలో ఉన్న అపారమైన పశు సంపద ద్వారా పాలు, మాంసం మరియు గుడ్లు ఉత్పత్తికి జిల్లా పశు వైద్యం మరియు పశు సంవర్ధక శాఖ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంది. మత్స్యశాఖకు సంబంధించి జిల్లాలో పదకొండు వేల నాలుగు వందల తొంభై ఆరు మంది సభ్యత్వంతో రెండు వందల పదమూడు మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలు మరియు నూట తొంభై నాలుగు మంది సభ్యత్వంతో ఒక మార్కెటింగ్ సంఘం, ఏడు వందల డెబ్బై మంది సభ్యత్వంతో ఇరవై మహిళా మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలు ఉన్నాయి. మత్స్యశాఖ అధీనంలో ఒక వెయ్యి ఎనభై ఐదు కుంటలు, చెరువులు, రిజర్వాయర్లు ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో పద్దెనిమిది పాయింట్ మూడు ఐదు లక్షల రూపాయలు లీజు నిర్ణయించగా ఇప్పటి వరకు పదహారు పాయింట్ రెండు నాలుగు లక్షల రూపాయలు వసూలు చేయడం జరిగింది. మహాలక్ష్మి పథకం కొత్త ప్రభుత్వం అధికారం చేపట్టి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదవ తేదీ నుంచి మహాలక్ష్మి పథకాన్ని అమలు చేసింది. ఆరు గ్యారంటీలో భాగంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం సదుపాయం కల్పించింది. జిల్లాలో ఇప్పటికి దాదాపు ఎనభై మూడు పాయింట్ మూడు మూడు లక్షల మంది మహిళలు ఈ పథకాన్ని వినియోగించుకున్నారు. ప్రజాపాలన సేవా కేంద్రాలు జిల్లాలోని పట్టణ ప్రాంతాల్లో పది కేంద్రాలు మరియు గ్రామీణ ప్రాంతాల్లో నలభై నాలుగు ప్రజాపాలన సేవా కేంద్రాలు పనిచేస్తున్నాయి. ధరణికి సంబంధించి మన జిల్లాలో ధరణి పోర్టల్ ద్వారా ఇరవై వేల నూట అరవై ఒక రిజిస్ట్రేషన్ల ద్వారా ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయల ఆదాయం సమకూరింది.